హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో సామాజిక పెన్షన్దారులకు ఊహించని శుభవార్త వచ్చింది. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయనట్లు ప్రభుత్వం ప్రకటించింది. సెప్టెంబర్ నెల సామాజిక పెన్షన్లను ఆగస్టు ముప్పై ఒకటినే అనగా శనివారమే అందించినట్లు పేర్కొంది. సెప్టెంబర్ ఒకటో తేదీన ఆదివారం కావడం వల్ల సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందచేయాలని సర్కార్ నిర్ణయించింది. ఆదివారం నాడు ఉద్యోగులకు సెలవు దినం కావడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఏ కారణంగానైనా ఆగస్టు ముప్పై ఒకటిన పెన్షన్ అందుకోలేని వారికి సెప్టెంబర్ రెండో తేదీన అనగా సోమవారం అందరికీ అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేయనుంది. కాగా ప్రతి నెల ఒకటో తేదీన NTR భరోసా పెన్షన్లను కూటమి ప్రభుత్వం విజయవంతంగా పంపిణీ చేస్తోంది. పెన్షన్ల పంపిణీలో ప్రతి నెల రికార్డులు తిరగరాస్తున్న విషయం తెలిసిందే. ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.